ఆత్మకూరు నియోజకవర్గంలో కొందరు నేతలు ప్యాకేజీలతో పార్టీలు మారుతున్నారని, దీనికోసమే తెలుగుదేశాన్ని వ్యతిరేకిస్తున్నామని మైనార్టీ నేత అబ్దుల్ మున్నాఫ్ అన్నారు. రాజశేఖర్ రెడ్డి ముస్లింలకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్స్ ఇస్తే బీజేపీ రిజర్వేషన్ రద్దు చేస్తామని అంటుంటే బీజేపీతో పొత్తు పెట్టుకున్న టీడీపీకి ఎలా మద్దతు ఇవ్వాలని ఆయన ప్రశ్నించారు. మైనార్టీలంతా ఆలోచించాల్సిన అవసరం ఉందని మున్నా పేర్కొన్నారు.
మూడు జాబ్ మేళాలు పెట్టాం, ఎందుకు అటెండ్ కాలేదు? మూడు జాబ్ మేళాలు పెట్టాం. మీరు కూడా ఒకసారి ఆఫీస్ వచ్చి మీరు రిజిస్టర్ చేయండి.
ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆత్మకూరు మున్సిపాలిటీ నందు పదహారు వార్డుకి విచ్చేసినటువంటి విక్రమన్నకి ముందుగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈరోజు పదహారు వార్డులో ప్రచారంలో భాగంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫు నుంచి మా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ పథకాలకి ఆకర్షితులై ఈరోజు మా పార్టీలో చేరుతున్నటువంటి అబ్దుల్ మునాఫ్ గారికి, మా బాబాయ్ అయినటువంటి అబ్దుల్ మునాఫ్ గారికి, ఎక్స్ దర్గా కమిటీ చైర్మన్ అయినటువంటి మా మునాఫ్ బాబాయ్ గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి పనులకి ఆకర్షితులై ఈరోజు మా విక్రమన్న సమక్షంలో పార్టీలో చేరడం జరుగుతుంది. ఇలా విక్రమన్న సారథ్యంలో ఆత్మ మున్సిపాలిటీ మున్సిపాలిటీలో అత్యధిక నియోజకవర్గం మొత్తం మీద అత్యధిక మెజారిటీ సాధిస్తామని చెప్పి కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నేను ఈ దర్గా ఈద్గా మస్జిద్ వక్ఫ్ బోర్డ్ మాజీ చైర్మన్ని. నేను ఈ రాష్ట్రంలో మన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలకి ఆకర్షితులని, ఆయన ఇంకోసారి ముఖ్యమంత్రిగా ఉండాలని మేకపాటి విక్రమ్ రెడ్డి గారి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నేను ఈ పార్టీలో చేరాను. రేపు జరగబోయే ఎలక్షన్లో విక్రమ్ రెడ్డి గారికి, విజయసాయి రెడ్డి గారికి అత్యధిక మెజార్టీతో, మంచి పోయినసారి కన్నా ఇంకా మంచి మెజార్టీతో గెలిపించాలని ఒక కృతనిశ్చయంతో ఈ పార్టీలు చేరాను. ఆయన ఇంకా మంచి మెజార్టీతో వాళ్ళు ఇద్దరు గెలిచి జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలని కోరుకుంటున్నాను. అవును, అదే బీజేపీ వాళ్ళు చెప్తానే ఉన్నారు. పురంధేశ్వరి చెప్పారు, తెలంగాణ అమిత్ షా రెండుసార్లు చెప్పాడు. రాజశేఖర్ గారు ఇచ్చిన మాకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ మేము రాగానే అది కొట్టేస్తామని చెప్పారు. మొన్న పురంధేశ్వరి గారు అదే మాట చెప్పారు. మాకు ముందు పౌరుషం ఉంటే మా ముస్లిమ్స్లకి ఇదే తెలుగుదేశం చంద్రబాబు నాయుడు అదే బీజేపీతో మా రిజర్వేషన్లు రద్దు చేస్తామని చెప్తున్న బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ఈ ముస్లిమ్స్ వాళ్ళకి ఎటువంటి బుద్ధి చెప్పాలంటే ఆ రిజర్వేషన్లు మళ్ళీ మాకు కావాలి, ఉండాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మళ్ళీ గెలవాలి, విక్రమ్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా మళ్ళీ గెలవాలి. ఓకే.